మానసదేవి ఆలయానికి భక్తుడి విరాళం. గన్నేరువరం కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ మానసాదేవి మహాక్షేత్రానికి సింగిరెడ్డి శ్రీకర్ రెడ్డి, శ్రీజ లక్ష్మారెడ్డి, భాగ్యలక్ష్మి దంపతులు కుటుంబ సభ్యులు కలిసి ఆలయ కమిటీకి 63,000 రూపాయలు శుక్రవారం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు బద్దం చిన్న నరసింహారెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి, ప్రధాన అర్చకులు మామిడాల నాగసాయి శర్మ, సింగిరెడ్డి లచ్చిరెడ్డి, బద్దం రాజేశ్వరరెడ్డి, కమిటీ సభ్యులు కర్నె చంద్రయ్య, ఆడెపు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. ఇద్దరమ్మలు స్వయంభువులుగా వెలువగా కాశీంపేట అయింది మానసవరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం.